10 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పటికీ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల బాగోగులు తెలుసుకుంటూ ప్రజల కోసమే పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేదాకా నిరంతరం ప్రజా ఉద్యమాలు చేసిన నాయకుడు ఆది శ్రీనివాస్ అని మున్నూరు కాపు జిల్లా అధ్యక్షులు బొప్పదేవయ్య అన్నారు. సోమవారం ఆయన సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ ప్రజలను వీడకుండా ప్రతిరోజు అవసరాలు తెలుసుకుంటూ ప్రజల వద్దకే వెళ్లి పార్టీకి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్న గొప్ప నాయకుడు ఆది శ్రీనివాస్ అని అన్నారు. రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గంగా ఉన్న మున్నూరు కాపులకు మంత్రివర్గంలో చోటు లభించకపోవడం బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గమనించి మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఆది శ్రీనివాస్ కు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా మున్నూరు కాపు సంఘం నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు జరిగిన మంత్రివర్గ విస్తరణలో మన గౌరవనీయులు vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు ఆది శ్రీనన్న గారికి మంత్రి పదవి దక్కకపోవడం అనేది మా అందరికీ చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తను గత 10 సంవత్సరాలు, ఇంతకుముందు 11 సంవత్సరాలు పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా పార్టీ జెండా మోసుకుంటూ ప్రజల్లో అనునిత్యం ప్రజల్లో తిరుక్కుంటూ కష్టపడి పార్టీని కాపాడుకుంటూ అదేవిధంగా ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో వండుకుంటూ పార్టీని అధికారంలోకి వచ్చేదాకా తను కష్టపడ్డాడు. కనుక తను కూడా ఈ కష్టపడి కష్టపడి ఈసారి అందరి ప్రజలను మన్ననలు పొంది పూర్తి స్థాయి ప్రేమానురాగాలతో గెలిచిన వ్యక్తి కనుక తనకు మంత్రి పదవి ఇచ్చి ఉంటే బాగుండేది అనేది సిరిసిల్ల ప్రాంత ప్రజలందరి అభిప్రాయం. సిరిసిల్ల ప్రాంత ప్రజలు కూడా సీనన్న గారికి మంత్రి పదవి ఇచ్చినట్టుంటే మా అందరికీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలకు అందరూ సంబంధించిన వారందరూ మనం అందరం తన దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. మనం వెళ్ళినప్పుడు ఏ పనైనా కాదని కూడా చేస్తున్నాడు. మనకు కావాల్సిన అవసరాలు కానీ ఏదైనా తనకు మనం విన్నవించుకోవడం జరుగుతుంది. అలాంటి నాయకుని గిట్ట మనకు మంత్రి పదవి వస్తే చాలా ఎంతో సంతోషంగా ఉండేదని సిరిసిల్ల ప్రాంత ప్రజలందరూ ఎంతో ఎదురు చూసినారు. కానీ నిన్నటి రోజున విస్తరణలో రాకపోయేసరికి కొద్దిగా ప్రజలు నిరాశ చెందినారు. దాని మీద ప్రజలు కొద్దిగా ఏంటంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ అధికారిగా మంత్రి గారు ఉండే, ఇక్కడ అభివృద్ధి ఏమవుతుందో అని అందరూ ఇక్కడ ప్రజలు కొద్దిగా బెంగటిన సమయంలో ఆది సీనన్న గారు కానీ ఇక్కడ కేకే మహేంద్రన్న గారు కానీ మనం ప్రభుత్వం మనది వచ్చింది, ఇక్కడ మనం ఉన్నాం కనుక సిరిసిల్ల ప్రాంతం ఎలాంటి అభివృద్ధిలో వెనుకబడిపోదు అని ప్రజలకు ఒక హామీ ఇచ్చారు వాళ్ళు. అదేవిధంగా సిరిసిల్ల జిల్లాను ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలో తనకు ఇట మంత్రి పదవి వచ్చినట్టుంటే ఇక సిరిసిల్ల అభివృద్ధిలో ఇంకా అభివృద్ధిలో ముందంజలో ఉంటుంది అనే అభిప్రాయం ప్రజలందరికీ ఒక బలమైన కోరిక ఉన్నది. దాంట్లో ఆ కోరిక నెరవేరుతుందో లేదో అన్న భయం ఉన్నారు అందరూ. కనుక దాన్ని గ్రహించి అధిష్టానం కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా జయంతి నటరాజన్ కానీ వీళ్ళందరూ గమనించి ఈ సిరిసిల్ల ప్రాంత ప్రజల కోరిక నెరవేర్చినట్టయితే సిరిసిల్ల ప్రాంత ప్రజలు సంతోషంగా ఉంటారు. అదే కాకుండా తెలంగాణలో బీసీ వర్గాల్లో ఒక బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపులు. మున్నూరు కాపులకు ప్రభుత్వంలో మంత్రివర్గంలో చోటు లేకపోవడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. బలమైన సామాజిక వర్గంగా ఉండి రాజకీయంగా అన్ని రకాల ఎదుగుదలలో ఉండి మళ్ళీ ఇంక అంతేకాకుండా మున్నూరు కాపులు అంటేనే రైతులు, రైతులు అంటేనే మున్నూరు కాపులు అనే ఒక పేరు బయటకు వచ్చింది కనుక వచ్చిన ప్రభుత్వమే రైతు రాజ్యం, రైతు ప్రభుత్వం అనే పేరు వచ్చింది. అందులో రైతులో నుంచి మున్నూరు కాపులకు చోటు లేకపోవడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం. దాన్ని కూడా గమనించాలి అధిష్టానం. ఎందుకంటే మధ్యతరగతి భావజాలం నుంచి వచ్చిన నాయకుడు కనుక మధ్యతరగతి ప్రజల కష్టాలు సుఖాలు అన్నీ తెలిసిన వ్యక్తి కనుక ఖచ్చితంగా మీరు రాబోయే నిన్నటి మంత్రివర్గంలో రానప్పటికీ కూడా మాకు ఇంకొక ఆశ మిగిలింది, ఇంకా 3 మంత్రి పదవులు మిగిలి ఉన్నాయి కనుక రేపు తొందరలోనే ఆ మిగతా మంత్రి పదవులు పూర్తి చేసి అందులో సీనన్నకు మొదటి స్థానం కల్పించి మా ఆది సీనన్నకు ఒక మంచి పదవి, మంత్రి పదవి, ఒక పోర్ట్ఫోలియో, మంచి ప్రజలకు సేవ చేయగలిగే మంచి పోర్ట్ఫోలియోతో ఒక మంత్రి పదవి ఇచ్చినట్టయితే ఈ ప్రాంత ప్రజలందరూ సంతోషం వ్యక్తపరుస్తారు. ఒక మున్నూరు కాపులే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ హర్షం వెలిబుస్తారు. కాబట్టి తప్పకుండా ఈ అంశం మీద దృష్టి పెట్టి ఇంత మంచి మనసున్న నాయకునికి ఒక మంత్రి పదవి, మంచి పోర్ట్ఫోలియో గల మంత్రి పదవి ఇచ్చి వారికి న్యాయం చేసి మా ప్రాంత ప్రజలు, సిరిసిల్ల ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మా తెలంగాణ ఇన్ఛార్జ్ జయంతి నటరాజన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తొందరలోనే మా ఆశ నెరవేరుతుంది, మాకు సీనన్నకు మంత్రి పదవి వస్తుందని మేము అందరం మేము మీద నమ్మకంతో ఉంటున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై హింద్.